హలో అందరికీ, చాలా రోజులు అవుతుంది చపాతీ అయితే చేయక. ఇంకా చపాతీలా నేను ఇంకా లేయర్స్ లాగా అంటే పొరలు పొరలు రొట్టెలు చేయకనైతే బాగా రోజులు అంటే బాగా రోజులు అవుతుంది. ఇక ఈ రోజుకైతే చేస్తున్నా. ఎప్పుడు చేసినా కానీ పుల్కాలు చేయడం లేకుంటే రౌండ్గా చేయడం, నూనె వేసి అయితే అస్సలు చేస్తలేను, బాగా రోజులు అవుతుంది. ముచ్చట పెట్టుకుంటే నా చపాతీ అయితే మాడేది, మీరు కూడా చూడండి. ఘోరంగా మాడిపోయింది నా చపాతీ. అవి అయితే రౌండ్గా ఉండే అయితే ఎంబడి ఎంబడి చేసుకుంటూ కాలుస్తా, అట్లా కాదు కాబట్టి వీటైతే ఒకటేసారి అయితే మా పిల్లలు ఇద్దరు వట్టి వట్టిగానే ఏడుస్తారు, ఏం చేద్దాం. ఇంకా చాలా రోజులు అవుతుంది కదా అని అయితే కొంచెం ఆయిల్ గట్టిగానే వేసి మంచిగానైతే చపాతీలు అయితే చేసిన. చపాతీలోకి అయితే పప్పు, టమాటా పప్పు చేసిన. అది టమాటా పప్పు బాగా పల్చగా కాకుండా కొద్దిగా చిక్కగా వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు తిన్నారా? తినకుంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీ ఉంటుంది. ఇంకా ఇంకా చివరికైతే ఒక చపాతీ అయితే కాలుస్తాను లోపైతే మా పెద్దోడు వచ్చి మమ్మీ ఎగ్ వేయి, ఎగ్తో వేయి, ఎగ్తో వేయి అంటే ఇంకా ఎగ్ చపాతీ అయితే చేసిన. ఇది అయితే ఫుల్ రెసిపీ అయితే వేరే షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తా. ఇంకా నైట్కి అయితే మాకు ఇది అన్నం అయితే వండలేదు. మా పిల్లలు అయితే చపాతీతోనైతే బాగానే తింటారు, అన్నం లేకున్నా చపాతీ కర్రీ అయితే తింటారు. పిల్లలకు అట్లా అలవాటు చేయడం కూడా చాలా మంచిది. మీ పిల్లలు కూడా తింటారా తినరా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.